అలైకుం వరహమతుల్లా. భాయ్ జిలానీ ఎవరు? జిలానీ భాయ్ వచ్చారా? బషీర్ ఉన్నీసా, ఇబ్రాహీం భాయ్, భాయ్ ఇబ్రాహీం భాయ్ ఎవరు? మామా ఊ బోలో.
అటెండెన్స్ అటెండెన్స్
సల్మా, సల్మా, అఫ్రోజ్ అహ్మద్, ఆ, నేనే. షాజాన్ బి, రేష్మా, నిజాముద్దీన్ భాయ్, జాహిదా, మస్తాన్, మస్తాన్ ఎవరు?
ఓకే.
ఆ, అన్న అబ్దుల్ మన్నాన్ అన్న, చాంద్ బాషా భాయ్, యాకూబ్ ఖాన్ భాయ్, పర్వీన్ ఎస్ సారా, పర్వీన్ బేగం, మాసూమ్.
చాంద్ బాషా, సార్. పర్వీన్ బేగం,
అమ్మాయి పర్వీన్ బేగం ఎవరమ్మా? ఆహా, పర్వేజ్ పేరా? మాసూమ్ పర్వేజ్, పర్వీనా బేగం ఎవరు?
మాసూమ్ పర్వేజ్,
పర్వీన్ బేగం, ఆ, బాబీ తుమే. Okay okay.
उसके बाद శంషాద్.
పర్వీన్ బేగం, మాసూమ్ పర్వేజ్, మెహబూబ్ జాన్ ఎవరు బాబు? మెహబూబ్ జాన్, ఆ, అమ్మీ జాన్, అమ్మీ జాన్. శంషాద్, శంషాద్ బెహన్ కౌన్? Okay okay. Ghalib Saheb, Ghalib భాయ్, ఆ, గాలిబ్ భాయ్, మెహబూబ్ బి, నయీం షరాఫత్, రెండు పేర్లు పెట్టుకున్నాను నన్ను కలిపి. చలో దువా చేద్దాం. బిస్మిల్లాహి తవక్కల్తు అలల్లాహి.
ఒక్క నిమిషం ఇంకా ఉన్నారు.
ఒక ముస్లింకి జీవితంలో ఉండేటువంటి ఒకే ఒక్క ఆశ ఏమిటి అంటే మక్కా వెళ్ళాలి అని, అదేవిధంగా మదీనా వెళ్ళాలి అని. అల్హమ్దులిల్లా, ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో అనేక గ్రూపుల్ని తీసుకువెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే జనవరి నెలలో స్వయంగా నేనే బయలుదేరడానికి ఒక గ్రూపును తయారు చేస్తున్నాం. దువా చేయండి అల్లా ఆ గ్రూప్ సులభంగా పూర్తిగా తయారైపోవాలని. స్వయంగా మీతో ఉమ్రాలో కూడా నేనే ఉంటాను ఇన్షాల్లా. అలాగే మక్కాలో మదీనాలో కూడా నేను మీతో ఉంటాను, అక్కడ ముఖ్యమైన ప్రదేశాలు వివరించడానికి. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహ్ ఖైరా.